ఆల్ ఇండియా సర్వీసులో దివ్యాంగుల కోటాపై ఐఏఎస్ అధికారిణి Smita Sabharwal తన వ్యక్తిగత ఎక్స్ ఖాతాలో చేసిన వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో దుమారం రేపాయి. దివ్యాంగులను అవమానించేలా, వారి శక్తి సామర్థ్యాలను కించపరిచేలా వ్యాఖ్యలు చేశారంటూ దివ్యాంగ సంఘాలతో పాటు పలువురు విమర్శించారు. ఈ నేపథ్యంలోనే ఐఏఎస్ కోచింగ్ సెంటర్ నిర్వాహకురాలు Balalatha ఛాలెంజ్ చేశారు. ఇద్దరం ఎగ్జామ్ రాద్దామన్న Balalatha ఎవరికి ఎక్కువ మార్కులు వస్తాయో చూద్దామని సవాల్ విసిరారు. కా ప్రభుత్వంలో ఉండి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం నేరమన్నారు. ఇది కోడ్ ఆఫ్ కండక్ట్ కిందకు వస్తుందని తెలిపారు. స్మితకు సీఎస్ షోకాజ్ నోటీసులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. గౌరవంగా బతికే హక్కు దివ్యాంగులకు లేదా అని ప్రశ్నించారు. ఇరవై నాలుగు గంటల్లో Smita Sabharwal వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, లేదంటే దివ్యాంగుల సమాజం ఆందోళనకు దిగుతుందని హెచ్చరించారు.
లోకస్ స్టాండై ఆవిడ ఎవరు అని రాయడానికి ఆవిడకున్న అధికారం ఏంటి? ఎవరిని రానివ్వాలో, సర్వీసెస్ లోకి ఎవరిని వద్దో, ఏ సర్వీస్ లోకి ఎవరిని తీసుకోవాలో అది పబ్లిక్ పాలసీ. పార్లమెంట్ ఉంది, జుడిషియరీ ఉంది. పార్లమెంట్ చట్టాలు చేయగలుగుతుంది, చట్టాలు రైటో రాంగో చెప్తానికి జుడిషియరీ ఉంది. ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయిలో ఆవిడ సొంతంగా రాస్తుందా, సొంతంగా మాట్లాడుతుందా, తెలంగాణ ప్రభుత్వాన్ని ప్రతినిధిగా ప్రభుత్వానికి ప్రతినిధిగా రాస్తుందా? నా క్వశ్చన్. అందరి తరపున, దివ్యాంగుల తరపున మొదటి క్వశ్చన్ ఆవిడకి, ప్రభుత్వానికి కూడా. ఇది ప్రభుత్వం ఆలోచన, ఆవిడ ఒక్కదాని ఆలోచన. నేను రోజుకి ఇరవై గంటలు పనిచేస్తాను చేయమనండి. నేను చెప్తున్నా, నేను పరీక్ష రాస్తాను రాయమనండి. సివిల్స్ ఎగ్జామ్ ఈ రోజు వచ్చి కూర్చోమనండి. నేను ఇరవై గంటలు పనిచేస్తాను, ఒక్క పని చేయమనండి. How can she judge that? We cannot take it anymore. The comments are very reprehensible, condemnable, discriminatory. And there is no justice and fairness in the comments. As a civil services officer, she should have followed certain restraint. What is her locus standi? ఆవిడ ఎవరు అని రాయడానికి ఆవిడకున్న అధికారం ఏంటి? ఎవరిని రానివ్వాలో సర్వీస్.